Hi viewers, welcome to Ybrant T V. Right now మనతో Love Reddy Movie Team ఉన్నారు. అక్టోబర్ ఎయిటీన్త్ ఈ సినిమా రిలీజ్ అవుతుంది. సో టైటిలే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అసలు సినిమా ఎలా ఉండబోతుంది ఏంటి అని వాళ్ళ మాటలో తెలుసుకుందాం. టీజర్ అయితే నాకు భలే నచ్చింది. సో ఒకసారి వాళ్ళ మాటలు రెడీ తెలుసుకుందాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
Good,
బాగున్నారు. కంగ్రాచులేషన్స్, మీ టీజర్ చాలా బాగుంది and very impressive. Colour grading దగ్గర నుంచి అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా బ్లెండ్ అయ్యాయి.
thank you.
So actually మీకు చెప్పాలి, చాలా బాగుంది సార్, చాలా బాగుంది actually.
So can
ఎట్లా sir, how it all happen? Love Reddy ఏంటి అసలు? జనరల్గా రెండు నాన్ సింక్లో ఉండే నేమ్స్తో చాలా క్యాచీ టర్మ్ వస్తుంది love Reddy.
yes yes yes
So ఇట్లా టైటిల్ వెనకాల ఏమైనా స్టోరీ ఉందా ఏంటి? నా క్యాస్ట్ ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయా?
yeah అంటే క్యాస్ట్ ఏం లేదు, ఇది ఒక true incident based story.
ఓకే okay
Andhra Karnataka బార్డర్లో జరిగిన ఒక ట్రూ ఇన్సిడెంట్. సో దాన్ని బేస్ చేసుకొని మనం కొంచెం ఫిక్షనలైజ్ చేసి చేసాము cinema.
okay
అతను ఒరిజినల్ ఇన్సిడెంట్లో జరిగిన అతని పేరు నారాయణ రెడ్డి. సో దాన్ని యాస్టీస్గా సినిమాలో నారాయణ రెడ్డి అని చెప్పి హీరోకి పేరు పెట్టాము.
okay okay
సో నారాయణ రెడ్డి లవ్ రెడ్డిగా ఎలా మారాడు అనేది సినిమా స్టోరీ.
okay
love కోసం ఏం చేశాడు, ఇలాంటి వాడు అసలు ఇంతకుముందుకు ఎప్పుడు లేడు, love కోసం ఈ ఈ డైమెన్షన్లో కూడా వెళ్తాడు వీడు అనేది ఒక క్యారెక్టర్ ఎప్పుడు చూడలేదు ఆడియన్స్.
okay okay అవును.
సో దాన్ని ఎక్స్ప్లోర్ చేసాం. That is Love Reddy.
Okay, so ఈ నారాయణ రెడ్డి క్యారెక్టర్ చేసేటప్పుడు మీకు ఎట్లాంటి ఛాలెంజెస్ అంటే, ఆల్రెడీ ఒక రాసుకున్న ఫిక్షన్ క్యారెక్టర్ అయితే పర్లా, ఆల్రెడీ ఒక ఎగ్జిస్టింగ్ ఉన్న క్యారెక్టర్ని పోర్ట్రే చేయడం అనేది కొంచెం టఫ్ టాస్క్ అయి ఉంటుంది.
Yeah
ఎట్లా?
నాకు చాలా ఈజీ అయిపోయింది మా డైరెక్టర్ నుంచి.
ఓకే,
సో తను వెరీ పర్టికులర్, అంటే ఈ నాకు ఈ మీటర్లోనే ఉండాలి, ఇలానే ఉండాలని. సో దాని వరకు I didn't have any problem. But to the character కొంచెం అండర్ ప్లే చేయాలి. వాడు ఒక్కొక్కసారి ఒకలా బిహేవ్ చేస్తుంటాడు. Is extremely family person. Love Reddy అనే క్యాండిడేట్ ఎక్స్ట్రీమ్లీ ఫ్యామిలీ పర్సన్. కజిన్స్తో చాలా బాగుంటాడు, ఇంట్లో అమ్మన్నతో చాలా బాగుంటాడు. సో నేను యూజువల్గా నేను అదే కాబట్టి నాకు అది లైక్ ఇమిడిపోయిన అంత కష్టంగా అనిపించలేదు.
అంత కష్టంగా అనిపించలేదు.
But towards the end మనకి ఒక ఒక డిఫరెంట్ డిఫరెంట్గా వాడు బిహేవ్ చేస్తూ ఉంటాడు.
okay ఓకే
సో అది నాకు డైరెక్టర్ నుంచి కొంచెం ఈజీ అయిపోయింది. యా,
ఓకే, మీ క్యారెక్టర్ చెప్పండి. చాలాసార్లు కొట్టినట్టున్నారు ఆయన్ని, చంప పాలు కొట్టారు.
చాలా టేక్సే తీసుకున్నా దానికోసం.
కావాలనండి అన్న పర్సనల్ రివెంజా లేకపోతే?
లేదు లేదండి, లేదు లేదు. నా క్యారెక్టర్ లైక్ మీరు చూసినట్టు డీసెంట్ క్యారెక్టర్ ఉంటుంది, కొంచెం ఇంట్రోవర్ట్ అనలేను, ఎక్స్ట్రోవర్ట్ అనలేను.
ఓకే,
సో సిచ్యువేషన్ తగ్గట్టు లైక్ అలా ఉంటుంది అనమాట. యాక్టివ్గా ఉంటా, సాడ్ సాడ్గానే ఉంటుంది. ఇలా ఆ క్యారెక్టర్ అంతా మా డైరెక్టర్ ఎలా చెప్తే ఈ క్యారెక్టర్ ఇలా ప్లే చేస్తుంది అంటే ఓకే అలా తీసుకుని అంతే.
మీరు కూడా ఒక మీటర్లో అంతే.
అంటే తను government employee సినిమాలో, ఆయనేమో గార్మెంట్ ఫ్యాక్టరీలో సూపర్వైజర్.
Okay ఓకే ఓకే
సో తను గవర్నమెంట్ ఎంప్లాయ్, తను ప్రైవేట్ ఎంప్లాయ్.
ఓకే అచ్చా సార్, ఓకే ఓకే
ఆ చిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది,
అండ్ mostly రాసిన దాంట్లోనే చాలా డీటెయిలింగ్ ఉండింది.
okay somewhere నేను ఎక్కడో కొంచెం హై
so
గవర్నమెంట్ ఎంప్లాయ్
అన్నట్టు.
యా,
అంటేనే గొప్ప అనే ఫీలింగ్ ఉంటుంది.
ఓకే,
ఆ క్యారెక్టర్ నీట్గా అర్థం చేసుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. నాకు దాని వరకు క్యారెక్టర్ని అర్థం చేసుకోవడానికి కొంచెం I think చదివాను, అంటే నేను ట్రావెల్ అయ్యాం కాబట్టి
అవును.
అంటే number number of hours discuss చేసాం, చాలా అవర్స్ డిస్కస్ చేసాం.
throughout the journey. So డిస్కషన్స్ బాగా జరిగింది.
సో నాకు అది చాలా హెల్ప్ అయిందండి.
Okay
Detailing with the character and all రాసిన దానిలోనే ఉంది, క్యారెక్టర్ని అర్థం చేసుకున్నా హెల్ప్ అంతే.
ఓకే మీ గురించి మన ప్రొడ్యూసర్ గారు అంటే మధ్యలోకి వచ్చాక తెలిసిందండి కదా మీరే ప్రొడ్యూసర్ అని కూడా.
అవునండి, అప్పుడు నాకు చెప్పలేదు వీళ్ళు.
ఓకే ఓకే
తర్వాత తెలిసిన తర్వాత ఓకే మన వాళ్ళే కదా, ఎలాగో నన్ను తీసుకున్నారు కదా అని కూల్ అయిపోయి క్యారెక్టర్ ఇచ్చారు కాబట్టి.
క్యారెక్టర్ ఇచ్చారు కాబట్టి కాంప్రమైజ్ అయ్యారు.
కానీ నిజం చెప్పాలంటే మా ఆయన ప్రొడ్యూసర్ అని ఇవ్వలేదు మా డైరెక్టర్, నా కామెడీని చూసి ఇచ్చారు.
ఓకే ఓకే ఓకే
అదైతే ట్రూ కదా డైరెక్టర్ గారు.
అయితే ఇన్సిడెంట్ ఏంటంటే, అమ్మాయిని తీసుకున్నప్పుడు అతను ప్రొడ్యూసర్ అని అమ్మాయికి తెలియదు, అంటే దానివల్ల తీసుకోలేదు అమ్మాయిని.
ఓకే
అమ్మాయి ఆ న్యూయాన్సెస్ అన్నీ బాగున్నాయని చెప్పి స్మరణకి అనిపించి, అంటే అక్కడే ఒకే ఒకే చోట ఉండేవాళ్ళము, అమ్మాయి బాగా తెలుసు కాబట్టి.
అవును
సో ఆ న్యూయాన్సెస్ బాగున్నాయి కదా, ఈ క్యారెక్టర్ సినిమాలో పెడితే బాగుంటుంది కదా అని చెప్పి అమ్మాయి కోసమే క్యారెక్టర్ రాసి పెట్టిందండి.
Okay
so it's not that తను ప్రొడ్యూసర్ కాబట్టి అమ్మాయిని తీసుకోవాలని ఏం లేదు. సో ఈ అమ్మాయి బేసికలీ తను చాలా హ్యూమరస్గా ఉంటుంది. సో ఆబ్వియస్లీ దాని గురించి పెట్టి దాని తర్వాత తెలిసింది అమ్మాయికి.
బాగా వర్కౌట్ అవుతుంది అనేసి.
యా
యా ఓకే నా ఈ టీజర్ వాయిస్ ఓవర్ వచ్చేసి మన జయప్రకాష్ నారాయణ గారు, ఆయన ఆయన Jayaprakash గారి వాయిస్తో స్టార్ట్ అవుతుంది.
Yes
సో ఆ ఐడియా ఎవరిదన్న? చాలా ఆయన సీమ లాంగ్వేజ్ అంటే ఆబ్వియస్లీ ఆయన వస్తూ ఉంటుంది జనరల్గా.
yes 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 yeah
so అట్లా ఐడియా ఎవరిదన్న, ఆయన దాంతో స్టార్ట్ చేపిద్దాం వాయిస్ అనేసి?
యాక్చువల్లీ సడన్గా స్ట్రైక్ అయింది, నాకే స్ట్రైక్ అయింది. ఎందుకంటే తను అన్ని ఫ్యాక్షన్ మూవీస్, మోర్ ఆ రాయలసీమ బ్యాక్డ్రాప్లో ఉన్న సినిమాలు చాలా వరకు రాయలసీమ బ్యాక్డ్రాప్ అంటేనే జయప్రకాష్ రెడ్డి గారు చాలా ఫేమస్.
జయప్రకాష్
సో అలాంటి ఒక క్యారెక్టర్ పర్సన్ మన లవ్ లవ్ అనే దానికి మనకి వాయిస్ ఓవర్ ఇస్తే చాలా బాగుంటుంది, చాలా కాంట్రాస్ట్గా ఉంటుంది కదా ఒక ఐడియా నుండి టేక్ ఆఫ్ అయింది. ప్లస్ ఒక చిన్న కామెడీ టింజ్ ఉండాలి, ఫ్లే అంటే ఫన్ మూడ్లో చెప్పాలి టీజర్ అని అనిపించింది.
ఓకే
So yes
కానీ బాగా వర్కౌట్ అయింది అది కూడా. చాలా మంది కామెంట్స్ చూస్తే మంచిగా పెట్టారు ఆ రోజు ట్రైలర్ లాంచ్ దగ్గర.
yes yes
so and ఇంకా ఇందులో ఎలాంటి డిసడ్వాంటేజెస్ అంటే లైక్ డిసడ్వాంటేజ్ అని నేను అని చెప్పను, కానీ కొన్ని సినిమాలు ఉంటాయండి ఒక రీజనల్గా రీజనల్ బ్యారియర్ ఉంటుంది.
yes
అంటే ఇప్పుడు ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయినప్పటికీ కొన్ని ఏరియాస్లో లాంగ్వేజ్ వర్డ్స్ అనేవి కొన్ని మందికి అర్థం కాదండి.
yes
ఇప్పుడు బలగం అంత పెద్ద హిట్ అయింది కానీ రూరల్ ఆంధ్రప్రదేశ్లో వెళ్ళేటప్పుడు కొన్ని వర్డ్స్ అర్థం కాలేదు చాలామందికి.
exactly
అట్లనే ఇప్పుడు మీరు తీసుకున్న స్లాంగ్ ఏదైతే ఉందో బెంగళూరు కర్ణా కర్ణాటక ఆంధ్ర బార్డర్లో entire అది రాయలసీమ మాట్లాడారు, అలా అని కర్ణా కన్నడ కూడా మాట్లాడి మిక్స్డ్ ఉంటుంది.
yeah అవును, అసలు చాలా డిఫరెంట్ స్లాంగ్.
ఓకే
అప్పుడుని అవుడు అని, ఇప్పుడుని ఇవుడు అని, అసలు ఏంట్రా అనేది ఒక ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది అబ్జర్వ్ చేసుకోవడానికి. బట్ వన్స్ it అది అర్థమైతే then it will take off అంతే.
ఓకే
అంటే ఇంటెన్షన్గా తీసుకుందే డిఫరెంట్గా ఉండాలి, స్ట్రేంజ్గా ఉండాలి, మల్టిపుల్ టైమ్స్ చూడాలనిపించాలి, ఒకేసారి చూసి వదిలిపెట్టినట్టు కాకుండా.
ఓకే
సో డిఫరెంట్ అటెంప్ట్ అని ఫిక్స్ అయ్యి తీసుకుంది అంతా.
ఓకే మీకు ఛాలెంజింగ్ అనిపించింది అన్న, అంటే ఆ క్యారెక్టర్, ఆ స్లాంగ్ అనేది?
స్లాంగ్ స్లాంగ్ నాది హిందూపురం రీజన్.
అచ్చా అచ్చా ఓకే
సో నాకు పెద్దగా ఇబ్బంది ఏమనిపించలేదు. నాకు అది తెలిసిన స్లాంగే కాబట్టి ప్రాబ్లం ఏమనిపించలేదు.
ఓకే నైస్ నైస్
అండ్ ఆల్సో ఇది చాలా కొత్తగా ఉంటుందండి. అంటే మన వాళ్ళు ఇప్పుడు ప్రాపర్ తెలుగు సినిమాల్లో చూస్తారు కదా, అంటే ఈ అన్ని స్లాంగ్స్ ఏదైతే ఉన్నాయి ఇవన్నీ చూసిన వాళ్ళకి ఇది కొత్త స్లాంగ్ కదా అని చెప్పి ఒక ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉంటుంది.
అవును ఈవెన్ ఇది రాయలసీమ స్లాంగ్ కన్నా కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
యా యా
డిఫరెంట్
మిక్స్ వచ్చినప్పటికీ కూడా చాలా డిఫరెంట్ టోన్ వైజ్ వచ్చింది.
ఎస్ ఎస్
సో లవ్ రెడ్డి అంటే initial idea of making Love Reddy to theatrical film అండి, లేకపోతే ఓటీటీ చేసి లేకపోతే అనుకున్నారు?
లేదు లేదు ఫస్ట్ నుండి ఇది థియేటర్ ఫిల్మే.
ఓకే
అసలు ఏ రోజు మాకు ఓటీటీ మైండ్లో లేనే లేదు. So we took some time, almost మాకు టైం పట్టింది. We are all newcomers. So production వాళ్ళు అందరు సపోర్ట్ చేశారు, బట్ స్టిల్ కొన్ని హర్డిల్స్ ఉంటాయి కదా ప్రాక్టికల్గా జరిగే కొన్ని విషయాలు. సో దానివల్ల కొంచెం డీలే అయింది, but still okay. Yeah,
most of the technical team కావచ్చు, లేదా నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ అనేది అంతా మీ కజిన్స్ కజిన్ టీమ్ అని అంటారు.
నాన్ టెక్నికల్ టీమ్ మాకు ఏం సంబంధం, టెక్నికల్ మొత్తం ప్రొడక్షన్ సైడ్ అంతా వాళ్ళ వాళ్ళ కజిన్స్ అండ్ Friends, బయట వాళ్ళు ఎవరు లేరు.
ఓకే, ప్రొడక్షన్ సైడ్ మీ cousins. Okay ఓకే
సో టెక్నికల్ టీమ్ అంతా ఇక్కడ వాళ్ళు అంతే.
okay so and the try teaser చూసినప్పుడు గ్రేడింగ్ గురించి స్పెషల్ మెన్షన్ చేయొచ్చు అండి.
Yeah
అంటే ఆ లైటింగ్స్ కావచ్చు, లేకపోతే కొన్ని షార్ట్స్లో అయితే పర్టికులర్లీ బస్లో వెళ్ళే షార్ట్ ఒక సీన్, ఇవన్నీ, నెక్స్ట్ ఒక అమ్మాయి కేవ్లో కింద పడేటప్పుడు ఇవన్నీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
yes yes yeah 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 so Ashkar, actually D O P Ashkar.
So say something. Okay
So తను రీసెంట్గా మూవీస్ చేస్తున్నాడు. బాయ్ అని ఒక హై స్కూల్ లవ్ స్టోరీ చేశాడు.
okay okay
ఇప్పుడు సాయి రాజేష్ గారు మూవీ ఒకటి చేస్తున్నాడు, బేబీ డైరెక్టర్ సాయి రాజేష్ గారితో మూవీ చేస్తున్నాడు.
అవును అవును
వెరీ బ్యూటిఫుల్ వర్క్ అండి. అసలు తనకి ఏ సోర్స్ లేకున్నా అక్కడ ఏదో ఒకటి క్రియేట్ చేసి ఒక మ్యాజికల్ ఫ్రేమ్ పెట్టేస్తాడు అతను.
అవును
హైలీ టాలెంటెడ్, హైలీ స్పాంటేనియస్. మన సిచ్యువేషన్ ఎట్లుంటే దాని తగ్గట్టు అడాప్ట్ అవుతూ ఉంటాడు ఆ person. We are very lucky to have Ashkar in to the project. Yeah, and and locations complimented him. మనం తీసుకున్న లొకేషన్స్ ఎక్కడో రూరల్ ఏరియా విలేజెస్లోకి వెళ్ళిపోయి నైన్టీన్ సిక్స్టీస్ సెవెంటీస్లో ఉన్నప్పుడు ఇల్లులు ఉంటాయి కదా, సో అలాంటి ప్లేసెస్లో షూట్ చేసాము.
అవును
వెరీ వింటేజ్ లుక్ ఉంటుంది. It will be like ఏమంటారు, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ యాడ్ చేస్తుంది సినిమాకి. యా, that's
ఒక చెప్పండి.
అథెంటిక్గా అని చెప్పొచ్చండి.
ఓకే
అంటే ఇప్పుడు ఆ బార్డర్ ఏదైతే ఉంది అక్కడ తీసుకున్న మేము డైరెక్టర్ తీసుకున్న ఆ కాషన్స్ ఏంటంటే ఎవ్రీ మైన్యూట్ డీటెయిలింగ్ చాలా అథెంటిక్గా ఉంటుంది, ఆ రీజన్కి సంబంధించిందే ఉంటుంది. సో చూ చూసే వాళ్ళకి ఇట్లా తెలుస్తుందండి బాగా చూసినప్పుడు.
ఓకే
అంటే లుక్ వైజ్ కావచ్చు, లేదా అక్కడ వాళ్ళ జనాలు మాట్లాడే విధానం కావచ్చు, అండ్ అక్కడ హౌసెస్ కావచ్చు, వేషధారణ కావచ్చు, మోస్ట్లీ ఆ రీజన్కి సంబంధించే ఉంటుంది, చాలా అథెంటిక్గా ఉంటుంది. So that is the U S P of the cinema also I feel.
okay
Yeah,
Actually ఇప్పుడు మనం ఏ విలేజ్కి వెళ్ళినా కూడా మనకు పాతిల్లు అంటే ఎక్కడో ఒకటి రెండు కనబడుతుంటాయి. ఇప్పుడు అన్ని కూలగొట్టేసి కొత్త కడుతుంటారు కదా.
అవును అవును బిల్డింగ్స్ వచ్చాయి
మేము కంప్లీట్గా ఒక ఊరే ఒక సెట్ లాగేసిన ఊరు దొరికితే బాగుంటుందని చెప్పేసి దాదాపు హిందూపూర్ చుట్టూ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ విలేజెస్ మొత్తం స్కౌటెడ్.
తిరిగారు. అవును
ఫైనల్గా మార్గన్కుంట అని ఒక విలేజ్ దొరికింది.
ఓకే
ఊరు ఊరు మొత్తం సెట్ చేసినట్టు ఉంటుంది. ఆ పాతిల్లులు, మనుషులు అట్లా వేషధారణ, like that is very beautiful location.
ఓకే న్యాచురల్గా వచ్చింది సెట్ చేసిన
నా చాలా న్యాచురల్గా వచ్చింది అసలు.
And those people are very warm and receiving అండి,
Yeah,
yeah
very warm and receiving.
almost thirty days shoot చేస్తాము. ఎక్కడ ఎవరు బోర్, ఎందుకంటే షూట్ చేస్తున్నాం అంటేనే ఆల్మోస్ట్ ఇంకా అది చ- చాలా బిజీ ఊరు. అక్కడ నుండి లారీస్ అవి ఇవి వెళ్తుంటాయి అన్నట్టు. రోడ్ మీద కెమెరా పెట్టేస్తే పాపం చాలా ఇబ్బంది అయ్యేది. But still they manage to help us.
Okay అంటే ఓవర్ the period మన ఇండస్ట్రీలో చూసుకుంటే ఒక లవ్ స్టోరీ అన్నప్పుడు అర్జున్ రెడ్డి తర్వాత వచ్చిన లవ్ స్టోరీ దాని ఇన్స్పిరేషన్గా తీసుకుని సాడ్ ఎండింగ్ కావచ్చు, లేకపోతే కొన్ని సీన్స్ అనేవి యాడ్ చేసుకుంటూ వచ్చి, బట్ అన్ని సినిమాలు అర్జున్ రెడ్డిలా వర్కౌట్ అవ్వలేదు.
Yeah yeah yes exactly yes yes yeah
So we know that sad ending ఉన్నా ఏది ఉన్నా సరే వర్కౌట్ కాదు. అండ్ మీకు ఈ లవ్ రెడ్డి అనే సినిమాకి any kind of inspiration, like as you said that మీరు ఆల్రెడీ ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ అని ఉన్నారు, it it is a ఫిక్షనా లేకపోతే ఏదైనా కొన్ని మీరు సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నారు ఎక్కడన్నా, అంత జరిగిందే యాస్టిస్ తీసుకున్నారు?
yes yes లేదు, అంటే అతని లైఫ్లో ఒక కోర్ ఇన్సిడెంట్ జరిగిందండి.
ఓకే
దాని చుట్టూ we design it actually. That core emotion ఏదైతే ఉందో అతని లైఫ్లో, so that is actually there in the cinema.
అవును Okay
Okay, అది ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే అది తట్టుకోలేము. ఆ- అవి ఏం జరిగిందని ఆయన లైఫ్లో తెలిస్తే మనం తట్టుకోలేము.
ఓకే అంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ కూడా రిలీజ్ అయినప్పుడు మన అజయ్ భూపతి గారు చెప్పింది ఇది ఆల్రెడీ ఒక రియల్ ఇన్సిడెంట్, వాళ్ళు తెలిసిన వాళ్ళు చేసింది ఆయన అన్నారు.
యా yes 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 yeah
అదే జనాలకి బీభత్సమైన ట్విస్ట్ అప్పట్లో మైండ్ పోద్ది క్లైమాక్స్ ట్విస్ట్ చూసి, దానికి మించి ఉండొచ్చండి.
అవును అవును But the level of fight for the love is different in this film.
Okay
ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయే ఒక క్యారెక్టర్. అట్లా అని చెప్పేసి మరి వైల్డ్ నేచర్ లేకుంటే అడల్ట్ కంటెంట్ ఎక్స్పోజ్ చేసే అంత అలాంటి కైండ్ ఆఫ్ నేచర్ కానే కాదు.
ఓకే
ప్యూర్ ఎమోషన్, ఎక్స్ ఒక ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ ఎమోషన్, లవ్ని వాడు ఎలా చూస్తున్నాడు అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది సినిమాలో.
ఓకే సో హీరోయిన్ మీకు ఎలా అనిపించింది అంటే ఎంటైర్ వాళ్ళు చాలా బాగా చెప్తున్నారు, అండ్ మీ పర్స్పెక్టివ్లో మీ క్యారెక్టర్ అండ్ సినిమా ఎంటైర్ ఎట్లా వచ్చింది ఏంటి?
యా,
అంటే స్మరణ్ చెప్పినట్టు is the way of expressing his love కదా, అది ఎక్స్ట్రీమ్ ఉంటుంది. అంటే ఎట్లా అంటే ఒక ఫ్యామిలీ సపోర్ట్ కానీ, తను నమ్మింది గట్టిగా నమ్ముతాడు love Reddy అని.
Okay okay
సో ఆ తన చుట్టూరనే అన్నీ జరుగుతుంటుంది అనమాట.
ఓకే
అలా ఉంటుంది క్యారెక్టర్ది. సో క్యారెక్టర్తో మేము జర్నీ చేసాం కాబట్టి వర్క్షాప్ ఇలా అంతా ఉంటుంది కాబట్టి, సో క్యారెక్టర్లో నేను కానీ తిన కానీ ఉన్నాం అక్కడ ఆ ప్లేస్లో వెళ్ళినప్పుడు.
okay
ఇంకా షూట్ ఆ క్యారెక్టర్లో ఆ డ్రెస్ అంతా అయిపోయాక ఆ క్యారెక్టర్లో ఉంటా నేను. సో అలా ఉండినందుకు బాగా హెల్ప్ అయింది అది.
ఓకే
ఇంత ఇంత సినిమాలో మీరు అడిగారు కదా అర్జున్ రెడ్డి అని, మీరు ఈ నీ లవ్ స్టోరీలో హీరో ఒక్కసారి ఎక్కడో దగ్గర అవుట్ బస్ట్ అయ్యి గట్టిగా ఒకరి మీద కరవడమో లేకుంటే వాడు వాడు ఫిలిం ఉంటుంది, అలాంటి ఒక్క షౌట్ లేకుండా అతను ఏడిపిస్తాడు.
అవును ఓకే
ఒక్క దగ్గర కూడా అరిచిందే ఉండదు అసలు, అలా ఉంటుంది.
ఎలా అనిపించింది సార్ యాజ్ డైరెక్టర్గా మీరు చెప్పండి, ఒక పెర్ఫార్మెన్స్ ఆఫ్ అన్ యాక్టర్?
అసలు హీజ్ లైక్ జెమ్ ఈ సినిమాకి అసలు.
మామూలుగా ఇన్వాల్వ్ అవ్వలేదు, తనే నారాయణ రెడ్డి అనిపించింది నాకు.
ఓకే ఓకే అంటే మీకు పర్సనల్గా నారాయణ రెడ్డి అనే వ్యక్తి తెలుసా సార్ మీకు?
అంటే ఆ జరిగిన నాకు పర్సనల్గా నాకు నాకు తెలియదు.
Okay okay
He knows him actually. So చెప్పొద్దు, ఇంక ఎక్కువ చెప్పొద్దు నారాయణ రెడ్డి పర్సన్ గురించి ఎక్కువ చెప్పొద్దు.
రివీల్ అయిపోతుంది అంటున్నారు. Okay ఓకే ఓకే
యా,
ప్రొడ్యూసర్ గారు అసలు ప్రొడ్యూసర్ అనొద్దండి, పోనీ జ్యోతి గారు, మీరు సినిమా అంతా అయిపోయాక చూసినప్పుడు మీకు ఏమనిపించింది ఫస్ట్ కాపీ?
ఎవరని ప్రొడ్యూసర్ అనకండి, యాక్ట్రెస్ జ్యోతి అనండి, బాగుంది. ఫస్ట్ చూసానండి, ఫస్ట్ హాఫ్ అంతా బాగా నవ్వాను, అంటే ఫుల్ కామెడీ ఉంటుంది ఫస్ట్ హాఫ్ అంతా, ఎవరైనా నవ్వుతారు.
ఓకే okay
second half చూస్తే ఎవరైనా ఏడుస్తారు.
ఓకే
సో మా మూవీ గురించి చెప్పాలి అంటే సెకండ్ హాఫ్ అంటే అంతా బా
one వర్డ్లో చెప్పాలంటే సార్
అంతే చెప్పు,
ఒక్క వన్ వర్డ్లో చెప్పాలి అంటే first half one word comedy, second word emotion.
వన్ వర్డే చెప్పు, ఎక్కువ చెప్పు.
Okay, మొత్తం అంతా టూ వర్డ్స్లో మొత్తం క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
సో ఫైనల్గా లవ్ రెడ్డి గురించి ఆడియన్స్కి చెప్పండి sir. Say something about your film which is releasing on October eighth eighteenth.
Love Reddy నా క్యారెక్టర్ మీరు ఎప్పుడు లైఫ్లో ఇలాంటి ఒక క్యారెక్టర్ చూసుండరు. వాడి లైఫ్లో లవ్ కోసం ఎంత దూరమన్నా వెళ్ళే ఒక క్యారెక్టర్. వాళ్ళ లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, ఆ తర్వాత వాని వాడు ఎలా రూట్ చేసుకున్నాడు, వాడి లైఫ్ ఏం జరిగింది, అసలు నారాయణ రెడ్డి లవ్ రెడ్డిగా ఎలా మారాడు అనేది overall story. Yeah, have to see what Love Reddy is on theatres on October eighteenth.
Okay sir.
Yeah,
General path breaking ఇట్లాంటి సినిమాలు వస్తుంటాయి అంటే ఓవర్ the డికేడ్కి ఒకసారి అన్న ఇట్లాంటి path breaking and trend setting films అనేవి వస్తుంటాయి. So we can include okay
and we still believe that emotion. Classic అని కొంతమంది కొన్ని మాట్లాడే కల్ట్ అని.
cult classics అంటారు.
ఎస్ ఎస్ అంటే మేము మా మీ ఇప్పుడున్న స్టేజ్కి చెప్తే బాగుంటుంది, బట్ మేము అనుకున్న ఎమోషన్ కరెక్ట్ అవుతే it would definite be a cult classics love story. That's yeah
Hope soon sir. Like మీరు అనుకున్న ఎమోషన్ అంతా వర్కౌట్ అయ్యి లవ్ రెడ్డి సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి అండ్ మీ అందరికీ చాలా మంచి పేరు తీసుకురావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
yeah.
All the very best to entire team of Love Reddy. So October eighteenth Love Reddy release అవుతుంది. Do watch it in your nearest theatres. Thank you.